విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువా. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో అందరికీ ప్రత్యేకమైనటువంటి ఒక శుభవార్త. సమస్త మానవాళి యొక్క శ్రేయస్సుకు, సమస్త జీవకోటి, ప్రాణికోటి, మానవకోటి అందరికీ అన్నింటికీ ఆధ్యాత్మిక దుఃఖముల నుండి, ఆది భౌతిక దుఃఖముల నుండి, ఆది దైవిక దుఃఖముల నుండి సర్వదా సర్వత్రా దూరం చేసే దూరం చేసుకునే ఒక మంచి సువర్ణ అవకాశము. తేదీ సెప్టెంబర్ ఇరవై, ఈ నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సూర్యోదయం సమయము, సూర్యాస్తమయం సమయం ఒకే సమయం ఉంటుంది. ఆ రోజు ఐదు గంటల యాభై ఐదు నిమిషములు సూర్యోదయము, ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు సూర్యాస్తమయం సమయం. అయితే ఈ కాలము ఆరు మాసాల్లో దాదాపుగా ఒకసారి మాత్రమే వస్తుంది. ఇది శనివారం రోజు నిర్వహించబడుతుంది. ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి. ఈ సువర్ణ అవకాశము అందరు వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రకృతిలో ఉండే మనకు ఏది లభించినా ప్రకృతి నుంచి లభించవలసిందే. దాన్ని అందరూ మనం వినియోగించుకోవాలి. ఆ లాభాన్ని పొందాలి అంటే అందరూ కూడా సూర్యోదయం సమయంలో, సూర్యాస్తమయం సమయంలో Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ, ఆర్య సమాజము పాల్వంచ సిద్దిపేట వారు మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ వారి సంయుక్త ఆధ్వర్యములో Om Sri Gayatri గీతాశ్రమ, Om Sri Gayatri నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి యాగంలో శనివారం రోజు ఇరవై తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు రోజున చక్కటి ఒక మంచి విశ్వశాంతి మహాయాగం నిర్వహించబడుతుంది. అందరూ కూడా ఈ కార్యములో పాల్గొని సూర్యోదయం సమయంలో అందరూ వచ్చి ఆవుతులు వేయండి. ఇది ఈ నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవ చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము సిద్దిపేట ప్రాంతములో నర్సాపురం చౌరస్తా నేషనల్ మాడ పక్కన కైలాసగిరి శివపరివార మండపంలో నిర్వహించబడుతుంది. ఈ యాగములో అందరూ ఉదయ సా ఉదయకాలము సాయంకాలము అధికాధికంగా సంఖ్యలో పాల్గొని సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాం. ఇంకా వివరాల కోసము అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం ఇది. వివరాల కొరకు ఏడు మూడు ఎనిమిది రెండు ఆరు ఆరు మూడు ఎనిమిది తొమ్మిది సున్నా, తొమ్మిది రెండు తొమ్మిది సున్నా ఏడు తొమ్మిది రెండు రెండు మూడు మూడు ఈ సంఖ్యలకు దూరభాష చేసి మీరు తెలుసుకొనవచ్చును. పరమాత్మ యొక్క ఆశీర్వాదంతో ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే.